600 కోట్లతో NRT ఐకాన్. ప్రవాసాంధ్రుల కోసం అమరావతిలో భవనం. ఎన్ఆర్ఐల ఖర్చుతోనే 36 అంతస్తుల్లో నిర్మాణం. 2014-2019 మధ్య అన్ని ఏర్పాట్లు పూర్తి. వైకాపా అధికారంలోకి వచ్చాక మూలకు. కూటమి రాకతో మళ్లీ పట్టాలపైకి. టెండర్లు పిలిచిన ఏపీఎన్ఆర్టీ సొసైటీ. రాజధాని అమరావతిలో మరో కీలక నిర్మాణానికి ముందడుగు పడింది. పరిపాలన నగరంలో ప్రవాసాంధ్రుల కోసం ఏపీఎన్ఆర్టీ సొసైటీ సంస్థ NRT ఐకాన్ పేరుతో 5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించే భారీ భవనానికి సంబంధించి ఫౌండేషన్ నిర్మాణానికి ఏపీఎన్ఆర్డీఎస్ టెండర్లు పిలిచింది. టెండరు దాఖలుకు ఏప్రిల్ 10వ తేదీ వరకు గడువిచ్చింది. పోడియంతో కలిపి 36 అంతస్తుల NRT ఐకాన్ భవనాన్ని 3 దశల్లో నిర్మిస్తారు. మొదటి దశలో ఫౌండేషన్ నిర్మిస్తారు. తదుపరి బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్కు టెండర్లు పిలవనున్నారు. ఆ తర్వాత ఫసాడ్, బయటికి కనిపించే అందమైన భాగంకు టెండర్లు పిలిచి నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఫసాడ్లో భాగంగా ఎలివేషన్, అద్దాల సెట్టింగ్ పనులు చేస్తారు. దాదాపు 600 కోట్ల అంచనా వ్యయంతో జంటటవర్లుగా దీన్ని నిర్మించనున్నారు. రెండేళ్లలో అంటే 2028 నాటికి దీన్ని పూర్తి చేయాలన్నది లక్ష్యం. కేవలం ప్రవాసాంధ్రుల కోసమే వారి నిధులతోనే ఈ భవనాన్ని నిర్మించనున్నారు. ఇందులో నివాస ప్లాట్లను, కార్యాలయ ప్రాంతాన్ని వారికే విక్రయిస్తారు. పార్కింగ్ కోసం రెండంతస్తుల సెల్లార్, దానిపై మూడంతస్తుల పోడియం ఉంటుంది. దానిపై 33 అంతస్తుల్లో భవనం నిర్మిస్తారు. రెండు టవర్లలోనూ ఒక్కోదానిలో 29 అంతస్తులు ఉంటాయి. ఒక టవర్లోని 29 అంతస్తుల్లో ఒక్కో అంతస్తులో 2 చొప్పున రెసిడెన్షియల్ ప్లాట్లు ఉంటాయి. రెండో టవర్లో కార్యాలయాలు ఏర్పాటవుతాయి. ఈ కార్యాలయాల్లో ఏర్పాటయ్యే కంపెనీలతో 30,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించే అవకాశముంది. రెండు టవర్లను కలుపుతూ పైన 4 అంతస్తులు నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకే కేటాయిస్తారు. రెండు టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబ్ ఈ భవనానికి ప్రత్యేక ఆకర్షణ. ఇందులో 4 అంతస్తులుంటాయి. రివాల్వింగ్ రెస్టారెంట్ ఉంటుంది. ఇందులో కూర్చుంటే 360 డిగ్రీల్లో నగరం మొత్తాన్ని వీక్షించవచ్చు. గ్లోబ్లో 10 నుంచి 12,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో రెస్టారెంట్లు, kitchen, executive dining hall, lounge వంటివి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా NRT క్లబ్ హౌస్ ఉంటుంది. పోడియంలోని 3 అంతస్తుల్లో migration resource centre, conference hall, library, food కోర్టుల వంటి వసతులుంటాయి. సదస్సులు, సమావేశాల నిర్వహణకు 2000 సీట్ల ఆడిటోరియం, 1500 సీట్ల యాంఫీ థియేటర్ ఏర్పాటు చేస్తారు. 2014-2019 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలోనే NRT ఐకాన్ భవనాన్ని నిర్మించేందుకు అన్ని చర్యలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన కూడా చేశారు. ఐకాన్ భవనంలో ప్లాట్ల కొనుగోలుకు 104 మంది ప్రవాసాంధ్రులు 33 కోట్లు చెల్లించారు. భవన నిర్మాణం వేగం పుంజుకుంటున్న దశలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీన్ని కూడా మూలన పడేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ ప్రాజెక్టును తిరిగి పట్టాలెక్కించింది. న్యాయపరమైన సమస్యలన్నీ అధిగమించి భవన నిర్మాణానికి ముందడుగు వేసింది. NRT ఐకాన్ భవన ఆకృతిని అమరావతికి అద్దం పట్టేలా ఆంగ్ల అక్షరం ఏ లా తీర్చిదిద్దారు. రెండు టవర్లకు మధ్యలో గ్లోబ్ ఉంటుంది. మొత్తం నిర్మిత ప్రాంతం 11.65 లక్షల చదరపు అడుగులు.